Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను స్వీట్ కార్న్తో కర్రీ చేస్తున్నానండి. అది ఎలాగ చేసేద్దామో ఇప్పుడైతే మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి తీసుకోవాలండి. కడాయి హీట్ అవగానే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ హీట్ అయింది కదా. ఇప్పుడైతే ఒక 2 మిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. మిర్చి కూడా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడైతే సన్నగా తరుక్కున్న ఆనియన్స్ ఉంటాయి కదండి, ఆ ఆనియన్స్ కొంచెం దూరగా అంటే బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుందాం. ఈ జార్లో ఒక 5 క్యాష్యూస్ అండ్ ఒక 5 బాదం రెండు బాగా మెత్త పౌడర్ లాగా పేస్ట్ చేసుకోవాలి. అన్నిట్లో కలిపి వేస్తే గ్రైండ్ అవ్వదండి. సో ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర ఆకులు ఉంటాయి కదండి, ఆ కొత్తిమీర ఆకులు, ఒక టమాటీ ముక్కలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పెరుగు, ఇందులోనే 1 టేబుల్ స్పూన్ నేనైతే ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ మసాలా పౌడర్ అండి. ఇవన్నీ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా వచ్చినంత వరకు మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్మూత్ పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్స్ ఇంకా ఫ్రై అవుతున్నాయి కదండి, కొద్దిగా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ దోరగా ఫ్రై అయినంత వరకు మనం అలాగ కలుపుతూనే వండుకోవాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడైతే కొంచెం ఫ్రై అయిపోయాయి కదండి. ఇందాకలా మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ ఇందులో వేసుకోవాలి. చూడండి, ఒక్కసారి ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, 1 table spoon coriander powder, 1 table spoon chicken masala powder, ఇవన్నీ బాగా మనం పేస్ట్ పెట్టుకున్నాం కదండి, అందులో కలిసిపోయినంత వరకు చూడండి ఈ విధంగా మనం కలుపుకుంటూనే ఉండాలి. అది ఎప్పటి వరకు అనుకున్నారు, ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఇలాగ కలుపుతూనే ఉండాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు మనం ఉడికించుకున్న స్వీట్ కార్న్ ఉంటుంది కదండి, ఆ స్వీట్ కార్న్ని ఇందులో వేసుకోవాలి. స్వీట్ కార్న్తో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. అందులో ఇదొక కర్రీ అన్నమాట. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. కంపల్సరీగా మీరైతే ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే కామెంట్లో మీరు చెప్పండి ఎలాగ వచ్చింది అని. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదండి, చూడండి బాగా. ఇప్పుడు ఇందులోనే మనం కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి.
ఎక్కువ వేసుకోకూడదండి, మనము క్వాంటిటీ బట్టి మనకి ఎంత తగ్గుతుందో అంత వాటరే వేసుకోవాలి. ఇది కూడా మనకి బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయినప్పుడు ఈ మసాలాలన్నీ దగ్గర పడుతుంది అన్నమాట. అది దగ్గర పడినప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా సూపర్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా నేను బాయిల్ చేస్తూనే ఉన్నాను కదా, కొంచెం దగ్గర పడుతుంది. చూడండి, ఇంకా దగ్గర పడాలి. అలా దగ్గర పడుతున్నంత వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు కనిపిస్తుంది కదా మీకు బాగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే చాలా చాలా సూపర్గా ఉంటుందండి కర్రీ. ఈ కర్రీ రైస్, చపాతీ ఎందులో కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా గ్రేవీగా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇంకొక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. చాలా బాగా వచ్చింది కదండి. ఇప్పుడు మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మనం క్యాష్యూ, బాదం అన్నీ వేసాం కదండి. గ్రేవీ అన్నది చాలా టేస్టీగా వస్తుందండి. చూడండి ఎంత టేస్టీగా ఉంది కదా. ఇప్పుడు దీనిపైన మనం కొత్తిమీర ఆకు కనుక పెట్టుకున్నాం అనుకోండి, చూడండి గార్నిష్ లాగా ఉంటుంది, బౌల్కి డెకరేషన్లా కూడా వచ్చింది కదా. ఇప్పుడు మనం హవికి అయితే ఫస్ట్ పెట్టేద్దాం. చూడండి హవి కూడా వెయిట్ చేస్తూ ఉంటుంది. చూడండి వెయిట్ చేస్తుంది, ఇప్పుడే పడుకొని లేచింది హవి. సో హవికి అయితే చపాతీ అంటే చాలా ఇష్టమండి. ప్లెయిన్ చపాతీ కూడా తినేస్తుంది. చాలా వేడిగా ఉంది చపాతీ, అదే సారీ కర్రీ. నేను అందులో వేలు కూడా పెట్టలేకపోతున్నాను. హవికి అయితే ఫస్ట్ ముద్ద అయితే పెట్టేస్తున్నాను. హవి బాగుందని చెప్తుంది, సూపర్ సూపర్ అని చెప్తుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe friends. Bye bye, next వీడియోలో కలుద్దాం.